Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరొక సంచలన కామెంట్ చేశారు. ఈసారి ఏకంగా ఆఫ్ఘనిస్తాన్ని టార్గెట్ చేశారు. దీంతో ఆఫ్ఘనిస్తాన్ అమెరికా వద్ద ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నట్టుగా కనపడుతున్నాయి. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్కి నేరుగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు ట్రంప్. కీలకమైనటువంటి ఆఫ్ఘనిస్తాన్లో కీలకమైనటువంటి బాగ్రామ్ ఎయిర్ బేస్ను తమకు తిరిగి అప్పగించాలంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. లేదంటే మీ అంతు చూస్తామనేటువంటి విధంగా ఆయన తాజాగా హుకుం జారీ చేయడంతో అక్కడ తాలిబాన్లు కూడా తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఇక లేని పక్షంలో ఈ యొక్క పరిణామాలకు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందంటూ కూడా ట్రంప్ స్పష్టం చేశారు. ఇక ట్రంప్ వ్యాఖ్యలపైన ఆఫ్ఘాన్ ప్రభుత్వం కూడా అంతే ధీటుగా స్పందించింది. దీంతో ఒకప్పుడు అమెరికాకు ప్రధాన సైనిక స్థావరంగా ఉన్న ఈ బాగ్రామ్ ఎయిర్ బేస్ పైన మరొకసారి అంతర్జాతీయంగా ఇప్పుడు చర్చ మొదలైంది. తన social media platform Truth Social వేదికగా ట్రంప్ ఈ హెచ్చరికను జారీ చేశారు. బాగ్రామ్ ఎయిర్ బేస్ను నిర్మించిన అమెరికాకు ఆఫ్ఘనిస్తాన్ తిరిగి అప్పగించకపోతే తీవ్ర పరిణామాలు చోటు చేసుకుంటాయి అని ఆయన తన పోస్టులో పేర్కొన్నారు. ఈ స్థావరాన్ని తిరిగి పొందేందుకు ఇప్పటికే ఆఫ్ఘాన్తో చర్చలు జరుపుతున్నామని ఆయన తాజాగా విలేకరులతో సమావేశంలో మాట్లాడి తెలిపారు. ఇక ట్రంప్ వ్యాఖ్యలను ఆఫ్ఘనిస్తాన్ తీవ్రంగా ఖండించింది. తమ దేశంలో విదేశీ సైనిక ఉనికిని ఎప్పటికీ అంగీకరించబోమని తాలిబాన్ ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఈ మేరకు శనివారం ఆఫ్ఘాన్ విదేశాంగ శాఖ సీనియర్ దౌత్యవేత్త జలాలీ చేసిన వ్యాఖ్యలను ప్రభుత్వ ఆధ్వర్యంలోని Radio and Television of Afghanistan ప్రసారం చేసింది. చరిత్రలో ఎన్నడూ కూడా ఆఫ్ఘన్లు తమ భూమిపైన విదేశీ సైనిక ఉనికిని అంగీకరించలేదు. పరస్పర గౌరవం, ఉమ్మడి ప్రయోజనాల ఆధారంగా అమెరికాతో ఆర్థిక, రాజకీయ సంబంధాలు కొనసాగించాలి అని జలాలీ పేర్కొన్నట్లుగా మీడియా తెలిపింది. ఇక కాబూల్కు 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న బాగ్రామ్ ఎయిర్ బేస్ 20 ఏళ్ల పాటు ఆఫ్ఘన్లో అమెరికా నేతృత్వంలోని సంకీర్ణ దళాలకు ప్రధాన సైనిక స్థావరంగా పనిచేసింది. 2001 సెప్టెంబర్ 11 దాడుల తర్వాత ఇది అమెరికాకు కీలక కార్యకలాపాల కేంద్రంగా ఉండేది. 2021 ఆగస్టులో అమెరికా దళాలు వైదొలిగిన తర్వాత ఈ స్థావరాన్ని తాలిబాన్లు స్వాధీనం చేసుకున్నారు. అప్పటి అధ్యక్షుడు జో బైడెన్ ఈ స్థావరాన్ని వదులుకోవడంపై ట్రంప్ మొదటి నుంచి విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు తాజాగా మరొకసారి ఈ ఎయిర్ బేస్కి సంబంధించిన అంశమే అంతర్జాతీయ స్థాయిలో హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు ఈ రెండు దేశాల మధ్య ఈ యొక్క ఎయిర్ బేస్ వివాదము చిలికి చిలికి గాలివానగా మారేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి దీన్ని ఏ విధంగా సద్దుమణిగేలాగా చేస్తారు, లేదంటే ఇది మరింత ఆగ్రహావేశాలకు వెళ్ళి మరొక తీవ్ర పరిణామాలకు దారితీస్తుందా లేదా అనేది వేచి చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.